నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఎమ్మార్వో ఆఫీస్లో పుష్కర కాలవ డిసి చైర్మన్, వైస్ చైర్మన్ డిసి ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల డిప్యూటీ కలెక్టర్ సివిల్ సప్లయర్స్ రాధిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో డీసీ చైర్మన్గా అడబాల వీర వెంకట సత్యనారాయణమూర్తి, వైస్ చైర్మన్గా అడప వీరబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరికి మద్దతు తెలిపిన ముండ్రు ఫణి, జాజుల రాము, పెదపాటి మరేశ్వరి, పోలేపల్లి రామారావు, కొయ్యలమూడి వెంకటేశ్వరరావు ఎన్నికల్లో పాల్గొన్నారు.
మన రాజానగరం నియోజకవర్గంలో ప్రధాన నీటి వనరు ప్రాజెక్ట్ అయినటువంటి పుష్కర మెయిన్ కెనాల్కి ఈ రోజున మన రాజానగరం నియోజకవర్గంలో 7 అధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరిగింది. అది మన రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో, మన బీజేపీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో సాగునీటి సంఘాలు జరగడం జరిగింది. ఈ మన రాజానగరం నియోజకవర్గంలో పుష్కర మెయిన్ కెనాల్కి సంబంధించి ఈ రోజున డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఎన్నిక జరిగింది. దీనికి సంబంధించి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్గా అడబాల సత్యనారాయణ గారు, వైస్ చైర్మన్గా నేను ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మన రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, దీనికి సహకరించిన తనకల నాగేశ్వరరావు గారు, మిగిలిన పెద్దలందరికీ, నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రధానంగా మన ప్రాంతం రైతాంగం, రైతులు నీటి వనరుల మీద ఆధారపడి సాగు చేసే పంటలు వరి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు పంటలు మన ప్రధానంగా నీటి వనరుల మీద, కాలువల మీద ఆధారపడి సాగు చేసే ఆయకట్టు అండి. ఈ ఆయకట్టుకి మన నియోజకవర్గ తరపున ఎమ్మెల్యే గారి సహకారంతో, మన చౌదరి గారి సహకారంతో ప్రతి ఎకరానికి నీరందించే విధంగా మన నాయకుల సహకారంతో మన అందరం కృషి చేసి ఏ ఆటంకం రాకుండా నడిపించడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నామండి. అలాగే ఇది 7 నియోజకవర్గాల పరిధిలోని ఈ పుష్కర మెయిన్ కెనాల్కి 5 డీసీ డిస్ట్రిబ్యూటర్ కమిటీలు ఉంటాయండి. అలాగే దీనిపైన ఒక ప్రాజెక్ట్ కమిటీ కూడా ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, ఈ డిస్ట్రిబ్యూటర్ కమిటీలు 30 మంది నీటి సంఘం పుష్కర కాలువ నీటి సంఘం అధ్యక్షులు, దీని కింద మళ్ళీ ఒకే అధ్యక్షుల కింద 6 టీసీలు ఉంటారండి. పైనుంచి ప్రాజెక్ట్ చైర్మన్ దగ్గర నుంచి టీసీ వరకు అందరినీ, డీసీలని, డీసీ చైర్మన్ని అందరినీ క్రోడీకరించుకుని మన నియోజకవర్గంలోని నుంచి ముందు ప్రధాన కాలువ వెళ్తుంది కాబట్టి మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి రైతుకి నీరు అందే విధంగా కృషి చేయడానికి మేము అందరూ కృషి చేస్తామని, అలాగే ఈ కాలువ మీద ఉన్న పొడుగు తీతలే కానీ, ఈ రెగ్యులేటరీ సమస్యలే కానీ ప్రతి
నా పేరు అడబాల వీర వెంకట సత్యనారాయణ అండి. ఈరోజు పుష్కర్ కాలువ డీసీ చైర్మన్ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ డీసీ చైర్మన్ ఎలక్షన్స్లో 43 మంది ప్రెసిడెంట్ మెంబర్స్ ఉంటారు. ఆ 43 మంది మెంబర్స్ 7 ప్రెసిడెంట్లను ఎన్నుకుంటారు. ఆ 7 చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకుని ఉంటారు. ఈరోజు నన్ను చైర్మన్ గాను, అడపా వీరబాబు గారిని వైస్ చైర్మన్ గాను ఎన్నుకోవడం జరిగింది. ఇది రైతులు ఎవరైతే ఆయకట్టు రైతులు ఉన్నారో వాళ్ళే పోటీ చేసే విధంగా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతి అని చెప్పని ఇది ఒక నిదర్శనం. దీంట్లో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి లాభ నష్టాలు, కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి ఆ కష్టాలు సుఖాలన్నీ వాళ్ళు భరించుకుని తెలుసుంటారు కాబట్టి ఈ నీరు కూడా ఎలా చేయాలి, ఎలా పంపించాలి, రైతులకు ఏ విధంగా ఉపయోగపడే విధంగా చేయాలి అనే దాని మీద రైతులకే పెద్దపీట వేసి జరిగిన ఎలక్షన్ ఇది. దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు. ఎలక్షన్స్ జరిగిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్ ఇవి. దీంట్లో పోటీ చేసిన ప్రతి చోట కూడా ఏకగ్రీవంగా యునానిమస్గా కూటమి నాయకులు నగ్గడం జరిగింది. దీని నిమిత్తం మాకు మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మరియు రుడా చైర్మన్ గారు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, నీరుకొండ వీరం చౌదరి గారు బీజేపీ ఎవరైతే ఉన్నారో ముగ్గురు కూడా మాకు అప్పచెప్పిన బాధ్యతలు మేము సక్రమంగా 100కి 100% నిర్వర్తించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా రైతులు కష్ట సుఖాలు మాకు తెలుసు కాబట్టి ఏ టైంలో అయినా సరే, ఏ విధంగా అయినా సరే మా ఎమ్మెల్యే గారు ఆదేశించినట్టు వాళ్ళకి ఉపయోగపడే విధంగా రెండు పంటలకి కూడా నీరు అందించడానికి మేము 100% కృషి చేసి చేస్తాము. అదేవిధంగా గడిచిన 5 సంవత్సరాల్లో కూడా పూడిక తీతలు ఏవైతే ఉన్నాయో వైసీపీ ప్రభుత్వంలో ఎప్పుడూ చేయలేదు వాళ్ళు. అది ఏదైతే ఉందో అదంతా చాలా పెద్ద కష్టమైన పనులు. ఇప్పుడు అవి కూడా త్వరితగతిన చేసి ఏదైతే రైతులు ఉన్నారో రైతులు ముఖాల్లో సంతోషం చూడాలనేది మా ఎమ్మెల్యే గారి ఆకాంక్ష. దీనికి మా ఎమ్మెల్యే గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మేము కృషి చేస్తామని చెప్పని నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం.